NKD news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో 20 కోట్ల నిధులతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్ నిర్మాణానికి జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డిలు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట ఒక కన్ను, నారాయణఖేడ్ ఒక కన్ను అని మాయమాటలు చెప్పి నియోజకవర్గాన్ని పూర్తిగా విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో నారాయణఖేడ్ నియోజకవర్గం అభివృద్ధిలోకి తీసుకువెళ్తున్నామని తెలిపారు. మిషన్ భగీరథ పథకం పూర్తిగా విఫలమవడంతో 7 కోట్ల నిధులతోటి తాగునీటి వ్యవస్థ మెరుగుపరచడం జరుగుతుందన్నారు. తిమ్మాపూర్లోని 33/11 11 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ కూడా నిర్మించి వోల్టేజ్ సమస్య పరిష్కరిస్తామన్నారు. ఆయన వెంట నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా, ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఈరోజు నారాయణఖేడ్ మున్సిపాలిటీకి ఏవైతే శాంక్షన్ అయినాయో 20 కోట్ల రూపాయలతోని పనులు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే గౌరవనీయులు సురేష్ కుమార్ shatkar MP గారు, తర్వాత మేమందరం కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ మున్సిపాలిటీ అభివృద్ధి పరిచే విధంగా ఎక్కడెక్కడైతే ఏ గల్లీలో ఏది అవసరం ఉన్నదో సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ దాని గురించి 20 కోట్ల రూపాయలతో పనులు చేపట్టడం జరుగుతూ ఉంది. త్వరలో ఈ పనులు కూడా మొదలై అవన్నీ అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి. ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని కంప్లీట్ అయ్యి ఇంకా ఏదైనా అవసరం అనుకుంటే మా ముఖ్యమంత్రి గారు ఇంకో 20 కోట్లు మున్సిపాలిటీకి ఫండ్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇంకా ఇదొకటే కాకుండా మొన్ననే మీరు అందరూ చూసిండ్రు, తాగునీటి సమస్య నారాయణఖేడ్ మున్సిపాలిటీకి చాలా ఉంది.